అసలు హనుమాన్ జంక్షన్లో పైలట్ ప్రాజెక్ట్ అనేది ప్రపోజలు ఆ అవసరం ఎందుకు వచ్చిందో ముందు తెలియాలి. ఇప్పుడు గన్నవరానికి కృష్ణానది నీళ్ళు తీసుకొచ్చి పెట్టి గన్నవరం టౌన్కి ఎప్పటి నుంచో ఇస్తున్నారు మంచినీళ్ళు. అలా చాలా గ్రామాలకి ఏలూరు కాలం నుంచి కానీ ఏదైనా కానీ నీళ్ళు తీసుకొచ్చి ఆ కృష్ణానది నీళ్లు తీయగా ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, జబ్బులు చేయవు, అవి ఇస్తున్నారు. అలాగే హనుమాన్ జంక్షన్ కూడా ఉండాలని మన పెద్దలు ఆ రోజుల్లో నక్కా పాండురంగారావు కానీ, ఇంకా మన బోస్ గారు కానీ, ఆ రోజున్న రాజకీయ నాయక పెద్దలు డాక్టర్ గారే కానీ, వీళ్ళందరూ మన ఊరికి కూడా మంచినీరు కావాలి, మంచినీరు సరఫరా చేయాలి అని చెప్పి ప్రపోజల్ పెట్టి వాళ్ళు కృషి వాళ్ళు చేసి ఒక స్టేజ్లో దానికి ఫండ్ గోకరాజు గంగరాజు గారిని కూడా వీళ్ళందరూ వెళ్ళి, అయ్యా మా ఊరికి ఇలాంటి వనరు కావాలి, మీ పేరు పెట్టుకుంటాం, మీరు డబ్బులు ఇవ్వండి అని కూడా అడిగారు. చెయ్యని ప్రయత్నం లేదు, కష్టపడ్డారు, చేశారు. ఆ ఫండ్ తీసుకొచ్చారు. ఫండ్ వచ్చేటట్టుగా అది శాంక్షన్ చేయించుకున్నారు దాన్ని వర్క్ని. వర్క్ ఎగ్జిక్యూషన్కి వచ్చేపాటికి మరి పెద్దలు ఆ రోజులో మరి మీరు మనం విన్నాం కదా, 60 ఏళ్ళ నుంచి మేమే ఉన్నాం పంచాయతీలో అని వేగుంట రాము గారు చెప్పాడు. మరి కొంతమంది మరి ఎవరైనా కానీ పెద్దలు మరి ఆ టైంలో దయాల రాజేశ్వర గారు సర్పంచ్గా ఉండగా కానీ అది ఎగ్జిక్యూషన్లోకి వచ్చినట్టు ఉంది. వేగుంట రాము గారు తల్లి వైస్ ప్రెసిడెంట్, ఇన్ని కోట్ల వరకు ఇప్పుడు వాళ్ళు ఉండగా వచ్చింది. అయితే దీంట్లో లోటు ఏంటంటే, గ్రామంలో ఒక అభివృద్ధి కార్యక్రమం వర్క్ చేయాలంటే ఫస్ట్ టెక్నికల్ నాలెడ్జి సంబంధిత ఇంజనీర్లకు ఉండాలి ఒకటి. రెండోది పని చేయించుకునే పెద్దలు లేదా సర్పంచ్కు ఉండాలి. ఈ పని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఉపయోగపడుద్ది, డిజైన్ ఏంటి, లేదు దాంట్లో ఏమైనా లోపాలు ఉన్నాయా సరి చూసుకుంటే ప్రజాధనం వేస్ట్ అవ్వదు. ఇక్కడ వచ్చిన హనుమాన్ జంక్షన్లో వచ్చిన ఇబ్బంది ఏంటంటే, పెత్తనం చేసే నాయకులు లేకపోతే రాజకీయ నాయకులుగా పెరిగిన వాళ్ళు కానీ, పెత్తనం చేసేవాళ్ళు కానీ, ఇలా చేసేవాళ్ళు ఎవరికి పదవి మీద మోజు, పదవే కానీ ఆ పదవి కాంక్షే కానీ ఆ వర్క్ మీద నాలెడ్జి, ఈ వర్క్ ఎలా చేయాలి, దీన్ని అభివృద్ధి చేయాలంటే ఏ రకంగా మొదలెట్టాలి, ఎలా చేస్తే సక్సెస్ అవుద్ది అనేది నాలెడ్జి ఎవరికి లేదు.
పోనీ నాయకులు అంటే చదువుకున్నారో చదువుకోలేదో వీళ్ళకి నాలెడ్జ్ లేదనుకుంటే ఆ ఇంజనీర్లు ఎప్పుడో 20 ఏళ్ల క్రితం ప్యాటర్న్ ఏదో ఉంటుంది అక్కడ, అదే కాపీ కొట్టి అయ్యే తీస్తారు ప్రింట్లు ఎస్టిమేట్లు తప్ప కొత్తగా ఆలోచన చేసి ఇలా చేస్తే బాగుంటుంది ఈ వర్క్, దీనికి బేస్ ఎలా ఉండాలి, ఇలా సైడ్ ఎలా ఉండాలి, లేకపోతే ఈ రోడ్డు ఎలా ఉండాలని అవగాహన ఇంజనీర్లకే లేదు. ఖచ్చితంగా నేను ఒక మాట చెప్పగలను, ఇంజనీర్లు నాకే తెలిసేవాళ్ళు. కారణం ఏంటంటే టెక్నికల్గా ఏం చేయాలి, అది ఎలా డిజైన్ చేయాలి, వర్క్ ఎలా చేయాలి అనేది నేను చెప్పేవాడిని వాళ్ళకి. నేను అడిగేవాడిని ఇలా కావాలని. రెండోది, సిమెంట్ తక్కువ వేసినా, క్వాలిటీ వర్క్ సరిగ్గా చేయకపోయినా, ఆ ఏఈ దగ్గరుండి ఆ వర్క్ ఎగ్జిక్యూట్ చేయకపోయినా నేను ఏఈ మీద తగాదా వేసుకునేవాడిని. అలాగే రోడ్డు వేసే అతని మీద కూడా తగాదా వేసుకునేవాడిని, సరిగ్గా మిక్స్ చేయకపోయినా, ఏదైనా తేడా జరిగినా నువ్వు సిమెంట్ ఎందుకు తక్కువ వేసావు అని పోటాటే కానీ 4 కట్టల సిమెంట్ తక్కువ వేయండి లేదా కక్కుర్తి చేయండి అని ఏనాడు అడిగారు. తాడిశెట్టి సీన్ ఉన్నాడు నా స్నేహితుడు, అతను ఒక నాయకుడు. ఏఈకి నాకు తాడిశెట్టి సీను ఎందుకంటే రోడ్డు పోసేవాడు, అతనికి నాకు గొడవలు జరిగాయి. వాళ్ళు ప్రజెంట్ ఉన్నారు కదా, ఫోర్స్లోనే ఉన్నారు కదా, బాబు గారికి మీకు గొడవ ఎందుకు జరిగిందని అడగండి. సిమెంట్ ఎక్కువ వేయండి, సరిగ్గా మిక్స్ చేయండి, సరిగ్గా వేయట్లేదు, సరిగ్గా వేయాలి, రోడ్డు స్టాండర్డ్ రావాలని ఒక గవర్నమెంట్ ఆఫీసర్ని, ఒక వార్డ్ మెంబర్ అయ్యి ఉండి వర్క్ చేసి అతన్ని హజాయించేవాడు నేను. ఈ రోజుకైనా సరే వాళ్ళు అదే చెప్పాలా, బాబు గారు ఏ రోజు క్వాలిటీ వర్క్ మంచి క్వాలిటీ రావాలి, బాగా చేయాలని మా మీద పోట్లాడి పెట్టుకున్నారని చెప్పాలా. అలాగే ఏ వర్క్ అయినా సరే నాకు పూర్తిగా అవగాహన ఉంది ఊరు మీద, ఊళ్ళో జరగాల్సిన పని మీద. పైలట్ ప్రాజెక్టు ఆ రోజుల్లో నేను లేను, జరిగిపోయింది. దాన్ని కమర్షియల్గా ఉపయోగించుకున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడాలనే రీతిగా చేయలే. అక్కడ ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టారు, 8 అంగుళాలు 6 అంగుళాలు పైపులు అన్ని ప్రాంతాలకి, హనుమాన్ నగర్కి, ఇందిరానగర్కి, రైల్వే స్టేషన్కి, ఊళ్ళోకి పైప్ లైన్లు వేసి ఉన్నాయి భూమిలో వేస్ట్గా, కోట్ల రూపాయలు ఖరీదు చేసి వృధాగా వదిలేశారు. ఎందుకనంటే దాన్ని నడపాలనో దాని మీద ఒక అవగాహన లేకుండా ఊరిని డబ్బు ఖర్చు పెట్టేశారు. నేను వచ్చాక ఏమన్నా మన వల్ల ఉద్యమం దాంట్లో నీళ్ళు పెట్టారు కదా, ఎవరు కట్టారే కానీ 2 సార్లు ఫుల్గా నీళ్లు పెట్టాను నేను. ఒకసారి అటు వేలేరు నుంచి నీళ్లు తీసుకొచ్చి, ఆ కాలువ నుంచి నీళ్లు తీసుకొచ్చి బోదేసి అప్పటికప్పుడు నీళ్లు తీసుకొచ్చి మోటార్లు పెట్టి లిఫ్ట్ చేసి నిండా పెట్టా. దానికన్నా ముందు ఏలూరు కాలువ నుంచి వాళ్ళు వేసిన పైప్ లైన్ వేశారు, మోటార్లు లేవు, కరెంట్ లేదు, ఏమి లేదు. అక్కడ కరెంట్ పెట్టించి మోటార్లు బిగించి మోటార్ల ద్వారా లిఫ్ట్ చేసి చెరువు నింపా. ఇలా 2 సార్లు చేసి, అట్నుంచి చేసా, ఇట్నుంచి చేసా.
కానీ ఆ నీళ్లు గట్టిగా 20 రోజులు 15 రోజులు కూడా లేవు, ఇనికిపోయింది. చెరువు నిండా పెట్టారు నీళ్లు, బోల్డు డబ్బు ఖర్చు అయింది. వాటికి గవర్నమెంట్ సైడ్ నుంచి రూపాయి బిల్లు తీసుకోవాలి. మోటార్లు కానీ, మోటార్లు నేనే కొనుక్కొచ్చా, పైపులు మంచి చెడు అన్నీ అరేంజ్ చేసి అక్కడ లిఫ్ట్ దగ్గర, ఏలూరు కెనాల్ లిఫ్ట్ దగ్గర మోటార్లు బిగించి, కరెంటు బిగించి అన్నీ చేస్తే నా తర్వాత దాన్ని ఎవరో పట్టించుకునే వాళ్ళు లేరు. దానికి మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఏలూరు కాలువ పారుతుంది కదా, ఇప్పుడు ఏలూరు కాలువ అన్న గోదావరి నది నుంచి మీరు గమనించారా? కంప్లీట్ సిమెంట్ లైనింగ్ వేసుకుంటూ వచ్చారు. కారణం సీపేజ్ లేకుండా నీళ్లు ఇనికిపోకుండా గమ్యానికి చేరాలంటే, ఆ నీరు నికరంగా చేరాలంటే సీపేజ్ ఉండకూడదని, నీరు ఇనికిపోకూడదని అలా చేసుకుంటూ వచ్చారు. కళ్ళెదురుగా జరుగుతుంది ఓ పక్కన. అలాగా దీనికి కూడా ఎంత ఖర్చు అవుద్ది? అది కొన్ని వేల కిలోమీటర్లు వేశారు, ఇదంతా కలిపి ఒక పర్లాంగ్ కూడా లేదు. దీనికి కింద సిమెంట్తో స్లాబ్ లాగా వేసి, అంచులు కూడా పేల్చకుండా అంచులకు కూడా వేసి, అంటే మాటలో చెప్పాలంటే ఒక తొట్టిలాగా చేసి ఆ వాటర్ క్వాలిటీ పాడవకుండా అడుగున ఒక అడుగు మట్టిపోయాలి సిమెంట్ మీద, పాకుడు పట్టదు, వాటర్ క్వాలిటీ అన్నీ ఉంటాయి. అలా చేస్తే గ్రాండ్ సక్సెస్. ఇప్పుడు రేపైనా దాన్ని అలా చేయాలంటే అలా చేయకపోవటం వలన నీళ్లు సరైన నీళ్ళు లేకపోవటం వలన ఇవాళ హనుమాన్ జంక్షన్లో స్నానం చేస్తే ఒంటి నిండా తెల్లగా పొర ఉంటుంది స్నానం చేశాక. ఒక కొత్త బిల్డింగ్ కడితే 2-3 నెలల్లోనే పైపులు పుడిపోతాయి సున్నంతో. పిల్లలకి పెద్దాళ్ళకి తెలియకుండా హెల్త్ ప్రాబ్లం వస్తుంది, ఎవరికి తెలియదు. హనుమాన్ జంక్షన్ వాటర్లో ఇంక్లూడింగ్ ఫ్లోరైడ్ కూడా లైట్గా ఉంది. అది ఎంతవరకు ప్రమాదం నాకు తెలియదు, కానీ ఫ్లోరైడ్ కంటెంట్ ఉంది, వాటర్ డెన్సిటీలో తప్పు ఉంది, అన్ని రకాలుగా బూతులు ఉన్నాయి ఆ నీళ్ళలో. అయ్యే నీళ్లు మరి సరఫరా చేస్తున్నారు. దేవుడి దయ వలన మనం ఆ మినరల్ వాటర్ ప్లాంట్లు 5 కట్టాము. అలాగే బయట కూడా కొనుక్కుని తాగటానికి అలవాటు పడ్డారు కాబట్టి ఎవరు ఆ వాటర్ తాగట్లేదు కాబట్టి ఎముకలకు సంబంధించిన వ్యాధి, పేగులకు సంబంధించిన వ్యాధి రాదు ఆ నీళ్లు తాగట్లేదు కాబట్టి. కానీ తాగితే వస్తుంది ఒకటి. రెండోది, స్నానం చేయటం కూడా తప్పే ఆ నీళ్ళతో, ఎలర్జీ వస్తుంది, పొక్కులు వస్తాయి, ఒంటి నిండా సున్నము. మేము మా ఇంటికి ఆ పరిస్థితి ఉందని చెప్పి మా ఇంటికి వాడుకునే వాటర్కి మినరల్ వాటర్ ప్లాంట్ కట్టాము. డబ్బులు ఉన్నాయి కట్టాను నేను. అందరూ సామాన్య ప్రజలు ఏం కడతారు? కనీసం తాగే నీళ్ళు చేయటం వల్ల.
టెక్నాలజికల్గా ఫిల్టర్ చేయటం వలన చాలా మినరల్స్ పోతాయి. అదే పైలట్ ప్రాజెక్ట్లో శాండ్ ఫిల్టర్స్ ఉంటాయి, ఈ రోజుకి అక్కడ ఉన్నాయి. శాండ్ ఫిల్టర్స్ ద్వారా వచ్చిన వాటర్లో మీకు మినరల్స్ మిస్ అవ్వవు. మంచి తాగటానికి మంచి నీరు, విజయవాడలో ఎలాంటి నీరు ఉందో అలాంటి నీరు ఇక్కడ వస్తుంది. అలాంటి సౌకర్యాలను పోగొట్టుకున్నాం. ఈ రోజైనా సరే దానికి ఒక్క 1.5 కోటి రూపాయలు లేదా 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకుంటే మొత్తం సిమెంట్తో లైనింగ్ వేసి వాటర్ షింక్ అవ్వకుండా చేసి, అలాగే గ్రావిటీతో ఏలూరు కాలువ నుంచి కానీ లేకపోతే మన పోలవరం కాలువ నుంచి కానీ నీళ్లు తెచ్చుకొని నింపుకుంటే ప్రజలకు స్వచ్ఛమైన నీళ్లు సప్లై చేయొచ్చు. పైప్ లైన్స్ అన్నీ ఉన్నాయి, ట్యాంక్స్ ఉన్నాయి, అన్నీ ఏర్పాటు చేశారు, అన్నీ వేస్ట్గా ఉన్నాయి. చక్కటి పైప్ లైన్లు ఉన్నాయి భూమిలో, వేస్ట్గా ఉన్నాయి. ఇవన్నీ ఉపయోగపడాలంటే ఇంకొక 2 కోట్లు మనం తీసుకొస్తే ఆ సిమెంట్ లైనింగ్ వేసి ఆ వాటర్ క్వాలిటీ కూడా దెబ్బతినకుండా అడుగున అవసరమైతే ఒక అడుగు మట్టి పోసి, ఆ తర్వాత ఇంకా చెప్పాలంటే దాంట్లో చేపలు కూడా పెంచవచ్చు. మంచినీళ్ళకి వాడతాను, ఏం అవ్వదు. దానివల్ల ఏం వాటర్ క్వాలిటీ దెబ్బతిందంటే మందులు లేకపోతే పేడ అలాంటివి వేయకుండా న్యాచురల్గా పెరిగాయి ఫిష్ కూడా పెంచవచ్చు ఒకటి. రెండోది వాటర్ సోర్స్ వచ్చి రెండే రెండు సోర్సులు ఉన్నాయి. ఒకటి ఇప్పుడు గోదావరి నీళ్ళు రప్పించడానికి, రెండోది ఇటు ఏలూరు కాలువ నుంచి ఆల్రెడీ పైప్ లైన్ వేశారు. ఎవరు తిన్నంగా ఆ పైప్ లైన్ పగలగొట్టేశారు. అక్కడ మోటార్లు అమ్మేసుకున్నారు. నేను దిగిపోయాక లిఫ్ట్ దగ్గర ఉన్న మోటార్లు అమ్మేశారు, కరెంటు పీకేశారు. అక్కడి నుంచి ఎంతో ఖరీదు గల అస్థి పైపు అడుగులావు పైపు వేశారు ఇక్కడికి. ఆ పైపు ఎక్కడ పడితే అక్కడ డ్యామేజ్ చేసేసారు. నేనుండగా నీళ్ళు పెట్టానంటే అన్ని కండిషన్లు ఉండబట్టాక నీళ్ళు పెట్టా. మరి ఈరోజు ఏది పట్టించుకున్న వాళ్ళు ఎవరు? ఈవెన్ వాల్స్ బ్రాస్ ఉంటుంది, ఇత్తడి వాల్స్ కూడా అమ్మేసుకున్నారు. ఇక్కడ లిఫ్ట్కి పెట్టిన మోటార్లు అమ్మేసుకున్నారు. అమ్ముకున్నారు ఏంటో కూడా తెలియదు, నాశనం చేసేసారు. నేనుండగా కనీసం కొన్ని పని చేయకపోయినా దాంట్లో తుప్పలు తుమ్మలు లేకుండా తీసి అక్కడ ఉంచా, నీళ్ళు పెట్టా. ఇప్పుడు వెళ్తే అసలు అది చెరువో అడివో కూడా అర్థం కాదు, అలాంటి పరిస్థితిలో ఉంది. పట్టించుకోవడం లేదు. ఓ పంచాయతీ నడుపుతున్నారంటే వాళ్ళకి ఎంత అవగాహన ఉండాలి? మరి నా టైంలో నేను వదిలేశానా? పంచాయతీ ఒకటే చేశానా? పైలట్ ప్రాజెక్ట్ ఎలా దాన్ని చేయాలని చెప్పి మరి 5 కోట్లు ఖర్చు పెట్టారు, అన్నీ చేశారు. అక్కడ మోటార్లు లేకపోతే నేను పంచాయతీ మోటార్లు తీసుకెళ్ళి బిగించి నీళ్లు పెట్టా.
మరి టారో టెక్స్మో మోటార్లు కొని మా ఎమ్మెల్యే గారేమో ఒక 5 మోటార్లు ఇచ్చారు, నేను ఒక 5 మోటార్లు కొన్నా. 10 మోటార్లు పెట్టి నీళ్లు పెట్టాము, ఉపయోగం లేదు. మరి ఎవరో చెప్పారో సలహా, దాన్ని బ్లీచింగ్ ఏదో సున్నం వేసి మిక్స్ చేసి దమ్ము చేయాలంటే దాంట్లో కొల్లి వెంకటరావు దూరి మళ్ళీ అతను ఒక 4-5 లక్షలు పోగొట్టుకున్నాడు. నాకైతే చేసిన వాటికి బిల్లే ఇవ్వలేదు. నేను తూములు వేసాను, పైపులు వేసాను, ఎన్నో చేశా, కరెంటు తీసుకొచ్చాను, మోటార్లు బిగించాను, ఒక్క రూపాయి ఎరగను నేను. మరి ఫర్దర్గా దాన్ని చేద్దామని నేను మళ్ళీ జానారెడ్డి గారి దగ్గరికి వెళ్ళా. వెళ్తే ₹1 కోటి ఇస్తా అన్నారు ఆయన. ఈలోపు ఎలక్షన్ కోడ్ వచ్చింది. మనకిచ్చిన తారు రోడ్డే వేయటానికి ఏం లేదంటే మళ్ళీ నేను దానికి ఏదో కోడ్ వచ్చే టయానికి మనది తెచ్చుకోబట్టి 6 వర్కులు పార్థసారథి గారికి ఇచ్చారు, నాకు ఇచ్చారు. నా వర్క్ ఒకటే జరిగింది, బాపులపాడు రోడ్డు ఒకటే తారు రోడ్డు వేయగలిగారు, ఏ పని జరగల. అది నేను నా కష్టం, నేను చేసిన కృషి. నా పక్కన దేవుడు వెళ్ళి ఆ రోజున పాలడి వెంకటరావు మాట సాయం చేశారు, నా పక్కన బోస్ గారు ఉన్నారు. ఆ వర్క్ ఎగ్జిక్యూట్ చేసాం ఇన్ టైంలో. ఎలక్షన్ కోడ్ రాకముందే వర్క్ స్టార్ట్ అయింది, చేయగలిగాం. ఆ తారు రోడ్డు అట్టబడింది. కానీ ఆ కష్టం ఎవరికీ తెలియదు. తారు రోడ్డు వేస్తుంటే వచ్చి బూతులు తిడతారు, సైడ్ దవ్వుతుంటే బూతులు తిడతారు. ఎక్కడన్నా రోడ్డు మీద ర్యాంప్ వస్తే దాని సరి అది అసలు యాక్చువల్గా వేయాల్సింది డబల్ రోడ్డు, అది అంత పెద్దగా డొంకది, డబల్ రోడ్డు పట్టే డొంక. సింగిల్ రోడ్డు వేయడానికి ఎంతమంది బూతులు తిట్టారో మమ్మల్ని అంతమంది తిట్టారు రోడ్డు మీద పడి డైరెక్ట్గా, ఇది రోడ్డు వేస్తున్నందుకు. అలా బాధలు అనుభవించాం. పైలట్ ప్రాజెక్ట్కి ఫస్ట్ ఏంటంటే కోటో కోటిన్నర 2 కోట్లు ఫండ్ తెచ్చుకుని దానికి లైనింగ్ వేసేసి, దాని మీద మట్టి వేసేసి, దాంట్లో వాటర్ తీసుకురావటానికి మళ్ళీ ఆ పైప్ లైన్ రిపేర్లు ఏమైనా అవి చేసుకుని అక్కడ లిఫ్ట్ రెడీ చేసుకోవాలా. గోదావరి కాలువ నుంచి కూడా తీసుకురావటానికి అక్కడ కూడా లిఫ్ట్ కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, పెద్ద బడ్జెట్ ఏం కాదు అవి. అలా చేస్తే ఊరు జనానికి స్నానం చేయటానికి కానీ తాగటానికి కానీ ఏ రకమైన ఆరోగ్య సమస్యలు రావు, మంచినీరు తాగుతారు. ఎప్పటి నుంచో ఇది కోరిక నెరవేరలేదు. ఇప్పుడైనా సరే కలగజేసుకుని దాన్ని పునరుద్ధరించడానికి పెద్ద ఖర్చు ఏమవుదండి.